Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని కోనాయిపల్లి పదమూడవ వార్డులో గల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులుగా విధులు నిర్వహించి వేరే ప్రాంతానికి బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయుల వీడ్కోలు మరియు పాఠశాలకు నూతనంగా వచ్చిన ఉపాధ్యాయులకు స్వాగత కార్యక్రమంలో పాల్గొని ఉపాధ్యాయులను సన్మానించారు. మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా కొనాయిపల్లిలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విధులు నిర్వహించి ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి విద్యార్థులను మంచి ఉన్నత స్థానంలో ఉంచడానికి కృషి చేసిన ఉపాధ్యాయులను వారు అభినందించారు. ఉపాధ్యాయ వృత్తి అనేది ఎంతో గొప్పదైందని, సమాజంలోని మంచి చెడులను, విద్యాబుద్ధులను, క్రమశిక్షణను నేర్పి ఉన్నతమైన వ్యక్తి ఎవరు అంటే ఉపాధ్యాయులే అని, తల్లిదండ్రులు మొదటి గురువు అయితే ఉపాధ్యాయులు రెండో గురువు అని, ఎలాంటి స్వార్థం లేకుండా విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకునే ఏకైక వ్యక్తులు ఉపాధ్యాయులేనని, ఉద్యోగరీత్యా బదిలీలు తప్పనిసరి అని, విద్యార్థులు కూడా మంచిగా చదువుకొని ఉపాధ్యాయులకు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని వారన్నారు. అనంతరం బదిలీపై వెడుతున్న ఉపాధ్యాయులను పాఠశాలకు నూతనంగా వచ్చిన ఉపాధ్యాయులను గౌరవ కౌన్సిలర్ గారితో కలిసి సన్మానించారు. ఈ కార్యక్రమంలో గౌరవ పదమూడవ వార్డు కౌన్సిలర్ గడ్డమీది లావణ్య శ్రీనివాస్, ఎంఈఓ బన్నజీ, ప్రధానోపాధ్యాయులు సదానందం, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన వేదికను అలంకరించినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు గారు మరియు మున్సిపల్ చైర్పర్సన్ మాధవి రాజు గారు మరియు ఎంఈఓ గారు బన్నాజీ గారు.
మరి ఈరోజు కొనాయిపల్లిలోని జెడ్పీహెచ్ స్కూల్లో ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల వీడ్కోలు, అదేవిధంగా నూతనంగా వచ్చినటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయుని స్వాగతం కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి స్కూల్ యాజమాన్యానికి ఉపాధ్యాయులందరూ కూడా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి టీచర్ ప్రొఫెషన్ అనేది చాలా గొప్పనేది నిజంగా. అంటే పిల్లలకు అంటే విద్యార్థిని విద్యార్థులకు మొదటి గురువు తల్లిదండ్రులైతే తర్వాత ఈ సమాజంలో ఉన్నటువంటి మంచి చెడులను, విద్యాబుద్ధులను సక్రమంగా నడవాలని చెప్పేది ఉన్నతమైన వ్యక్తి ఎవరైతే ఎవరు ఉన్నారంటే అది ఓన్లీ ఉపాధ్యాయుడే. నిజంగా ఈరోజు మరి ఒక స్టూడెంట్ మంచిగా చదువుకోవాలి, ఒక ఉన్నత స్థాయికి రావాలి అని ఒక నిస్వార్థమైన వారు ఎవరైతే ఉన్నారో నిజంగా ఉపాధ్యాయుడే. ఉపాధ్యాయుని నిజంగా నిదర్శనం ఎంత చెప్పినా తక్కువనే. ఈ సమాజం కోసం, ఈ సమాజ భవిష్యత్తు కోసం, మరి తర రాబోయే తరానికి, భావి తరానికి మంచి ఉత్తమ విద్యార్థుల తీర్చిదిద్దడంలో వారి పాత్ర చాలా గొప్పనేది. మరి పిల్లలు కూడా ఎక్కడికి వెళ్ళినా ఒక చిన్న స్థాయి నుంచి ఎంతో స్థాయి వరకు వెళ్తారు. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా విద్యార్థులు మీకు బోధన అందించడానికి టీచర్స్ని ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే మన గురువు, మన దైవం అన్ని కూడా ఉపాధ్యాయులే. ఎక్కడికి వెళ్ళినా మనకు విద్యా బుద్ధులు నేర్పినటువంటి గురువే మనకు దైవం కాబట్టి వారిని ఎప్పటికీ గుండెలో మదిలో నిలుపుకోవాలి. మరి ఈ